లోకంలో ప్రతి జాతి నరుణ్ణి ప్రేమించి ప్రతి జాతి నరుణ్ణి రక్షణ కొరకై యేసయ్య తన నా వైపు చూడాలి. యేసయ్య కపాలమని అర్థమిచ్చే గొల్గొతా పర్వతం మీద తన ప్రాణాన్ని ధారపోయలేదా? తన రక్తాన్ని చిందించలేదా? యేసయ్య తన రక్తాన్ని చిందించింది యూదుల కోసమేనా, సమస్త జనుల కోసమా? చెప్పాలి. అందరి కోసమా? కేవలం దేవుడు ఇశ్రాయేలీల నిమిత్తమే తన రక్తాన్ని కార్చాడా? అంటే లోకంలో ఉన్న అందరినీ ప్రేమించి అందరి కొరకు తన ప్రశస్తమైన రక్తాన్ని చిందించాడు. అందుకనే ప్రకటన గ్రంథంలో చక్కటి మాట రాసింది చూడండి. ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనం, ఏడు తొమ్మిది, ఏడు తొమ్మిది నాతో కలిసి. అటు తర్వాత నేను చూడగా ఇదిగో ప్రతి జనములో నుండి ప్రతి వంశములో నుండి ప్రజలలో నుండి ఆయా భాషలు మాటలాడు వారిలో నుండి ఎవడును లెక్కింపజాలని ఒక గొప్ప సమూహము సింహాసనాసీనుడైన మా దేవునికి గొర్రెపిల్ల అయిన మా రక్ష గొర్రెపిల్లకును మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దముతో ఎలుగెత్తి చెప్పిరి. నా వైపు చూడండి. యేసయ్య తనను ప్రేమించే వారిని ప్రేమించాడు, దూషించే వారిని ప్రేమించాడు. క్రీస్తు ప్రేమ తెలుసుకోవటం అంటే ఏంటో తెలుసా? నువ్వు బ్రతికే సమాజంలో కూడా నిన్ను ప్రేమించే వాళ్ళు ఉంటారు, ప్రేమించు. నిష్కారణంగా నిన్ను ద్వేషించే వాళ్ళు ఉంటారు, వాళ్ళను కూడా ప్రేమించు. నువ్వు వాళ్ళ కీడు చేయలా, మేలే చేశావు. అయినా ఆ వ్యక్తులు పనిగట్టుకొని నీకు కీడు చేస్తారు. ముళ్ళుకు ప్రతి ముళ్ళు కాదు వాక్యం, కీడుకు ప్రతి కీడు కాదు వాక్యం. కీడు చేసిన వాడిని కూడా మేలుతో నువ్వు జయించాలి. ఇది క్రీస్తు ప్రేమ. యేసుక్రీస్తు వారు ఎవరిని ప్రేమించాడు? ఆయా భాషలు మాట్లాడు, ఆయా జనములు, ఆయా వంశములు, లోకములో ఉన్న ప్రతి వారిని ప్రేమించి తన రక్తమిచ్చి అందరినీ తండ్రి అయిన దేవుని కొరకు సంపాదించి రాజులైన యాజక సమూహంగా పరలోకపు తండ్రికి యేసుక్రీస్తు వారు మార్చారు. Praise the Lord. ఏ జాతి ప్రజలను మార్చాడు ఆయన? ఏ వంశపు ప్రజలను మార్చాడు ఆయన? ఏ భాషలో మాట్లాడే వారిని మార్చాడు? అన్ని జాతులు, అన్ని దేశాలు, అన్ని ప్రాంతాల వారు. సంఘమా నేర్చుకోండి. క్రీస్తు దగ్గరికి వచ్చిన తర్వాత ఇక మనకు వంశం లేదు, మనకు జాతి లేదు, మన కులం లేదు, మనకు ప్రాంతీయ తత్వం లేదు. యేసు క్రీస్తునందు ఒక్క కుటుంబం అయి ఉన్నాం.
పెద్దగా చెప్దాం ఆమేన్. యేసుక్రీస్తునందు ఒక్క కుటుంబం అయి ఉన్నాం. లోకంలో ఉన్నప్పుడు ఏమండి, వాళ్ళ కులం పలానండి, మా కులం పలానండి, మేము అగ్రవర్ణం అండి, వాళ్ళు నిమ్న జాతి అండి, మేము ఫార్వర్డ్ క్యాస్ట్ అండి, వాళ్ళది బ్యాక్వర్డ్ కాస్ట్ అండి, వాళ్ళ ట్రైబ్స్ అండి, వీళ్ళది షెడ్యూల్ క్యాస్ట్ అండి, ఇలాంటి జాతి భేదాలు మనకుండేవి. యేసుక్రీస్తు పవిత్రమైన రక్తం ఏం చేసిందో తెలుసా? ప్రజల మధ్యలో ఉన్న ఈ అడ్డుగోడను పడగొట్టి విడిపోయిన ప్రజలందరినీ కలిపి ఒకే చోట కూర్చుండబెట్టి ఒకే దేవుణ్ణి ఆరాధించేటట్లుగా చేసింది. ఈ జాతి గోడలను పడగొట్టింది ఎవరు? యేసుక్రీస్తు వారు. ఈ కులపు గోడలను పడగొట్టింది ఎవరు? యేసుక్రీస్తు వారు. ఈ ప్రాంతీయ తత్వపు గోడలను పడగొట్టింది ఎవరు? యేసుక్రీస్తు వారు. పడగొట్టిన వాటిని క్రైస్తవ సంఘం ఏ ఒక్క నాటికి కట్టకూడదు. చప్పట్లు కొడితే దేవునికి స్తోత్రాలు చెప్దాం. నిజమే దేవుని బిడ్డలారా, ప్రపంచంలో ఎన్ని మత గ్రంథాలు ఉన్నా ప్రతి మత గ్రంథం ప్రజలను విడగొట్టింది. విడగొట్టబడిన ప్రజలందరినీ కలిపిన ఏకైక దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఇక్కడ కూర్చున్న మనం ఉన్నామే, లోకరీతిగా చెప్పాలంటే లోకంలో మనం ఉన్నప్పుడు మన కులాలు వేరు. ఆ రోజుల్లో ఎవరైనా మన పక్కన కూర్చుంటే టచ్ మీ not, నన్ను ముట్టుకోకూడదు అన్నట్లుగా ఆ దరిద్రపు సంస్కృతి ఒకప్పుడు మన మధ్యలో ఉండేది. అలాంటి దూరస్తులైన మనలను సమీపస్తులుగా చేసి ఒక్క పురుషునిగా మార్చి పరలోకపు తండ్రితో మనలను సమాధానపరిచిన ప్రేమ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రేమ. ఇప్పుడు ఈ ప్రేమకు తెలుసుకున్న తర్వాత నా ప్రభు అన్ని జాతుల వారిని ప్రేమించాడు, అన్ని ప్రాంతాల వారిని ప్రేమించాడు, అన్ని వర్గాల వారిని ప్రేమించాడు. ఇప్పుడు క్రీస్తులోకి వచ్చిన తర్వాత నా కులం, నా కులం, నా కులం, నా కులం. వేరే ప్రాంతాల్లో ఎట్టుంటుందో నాకు తెలియదు, కానీ ఆంధ్ర వాళ్ళకి మాత్రం మాట్లాడేవాడు క్రీస్తు ప్రేమ ఎరగనివాడు. ఒక్కరు కూడా ఆమేన్ చెప్పలేం. ఈ కులపు గోడను పడగొట్టింది ఎవరు? ప్రభు అయిన యేసు క్రీస్తు వారి రక్తం. ఈ కులపు గోడలను, ప్రాంతీయ గోడలను, వర్గ గోడలను వీటన్నిటినీ పడగొట్టి మనందరినీ ఏకం చేసి పరలోకపు తండ్రితో సమాధానపరిచిన సమాధానకర్త ప్రభు అయిన యేసుక్రీస్తు వారు.
ఒక ఆయన వచ్చి నాతో మాట్లాడాడు, అన్నయ్య దేవుని కృపను బట్టి మా ఇల్లే మినీ భారతదేశం అన్నయ్య, దేవుడు అంత కృపిచ్చాడు, మా మినీ భారతదేశం మేజర్ భారతదేశంగా విస్తరించినట్లుగా మా ఇంటి కొరకు ప్రార్థన చేయండి అన్న అన్నాడు. నాకు అర్థం కాలే, మినీ భారతదేశం అదేంటయ్యా అన్న. అన్నయ్య మా ఇంట్లో అన్ని కులాల్లో ఉన్నారన్నయ్య, అన్ని కులాల్లో ఉన్నారన్నయ్య, అన్ని కులాల్లో మేము చేసుకున్నాం అన్నయ్య. అయితే మీరు ఇప్పుడు గట్టిగా ప్రార్థన చేయాలి, మా ఇంటికి సిక్కుల అమ్మాయి కోడలుగా వచ్చేటట్టు మీరు ప్రార్థన చేయండి అన్నయ్యో. ప్రార్థన చేస్తే సరిపోదన్నయ్య, సిక్కుల అమ్మాయిని మీరే వెతికి పెట్టండి అన్నయ్య అన్నాడు. అమ్మ ఈ ప్రార్థనకు వచ్చిన వాళ్ళు ఎవరైనా సిక్కు కమ్యూనిటీ ఉంటే ప్రార్థన అయిపోయిన తర్వాత నన్ను అడగండి, ఏమయ్యా ఏకంగా సిక్కులు అక్కడికే వెళ్ళిపోయావన్నా. మా ఇంట్లో బ్రాహ్మణులు ఉన్నారన్నయ్య, దేవుని కృప. మా ఇంట్లో రెడ్డీస్ ఉన్నారన్నయ్య, మా ఇంట్లో చౌదరీస్ ఉన్నారన్నయ్య, మా ఇంట్లో కాపులు ఉన్నారన్నయ్య, మా ఇంట్లో వైశ్యాస్ ఉన్నారన్నయ్య, మా ఇంట్లో ఎస్టీస్ ఉన్నారన్నయ్య, మా ఇంట్లో బీసీస్ ఉన్నారన్నయ్య, ఎస్సీలు రెండు మూడు వాళ్ళందరూ ఉన్నారన్నయ్య. మా ఇంట్లో దేవుని కృప మినీ భారతదేశం అన్నయ్య, సిక్కుల కులస్తులే మా ఇంట్లో లేరు అన్నయ్య, మీరు గట్టిగా ప్రార్థన చేయండి అన్నయ్య అన్న. నేను అడిగా, ఎట్లా వచ్చిందయ్యా మినీ భారతదేశం అన్న. మేము వెళ్ళి సంఘంలో మా దైవజనుడు ప్రార్థన చేసేవాడు, అయ్యా అమ్మాయి పెళ్లి చేయాలనుకుంటున్నాను, మీరు ఎరిగిన వాళ్ళు సంఘంలో కానీ మీరు ఎరిగిన వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే మీ నోట నుంచి ఈ అమ్మాయిని చేసుకోండి అంటే చేసుకుంటాం, ఈ అబ్బాయిని చేసుకోండి అంటే చేసుకుంటాం. అమ్మాయి కులం మందేనా, అబ్బాయి మన ఆంధ్రోడేనా, మన తెలంగాణ ఓడేనా, మన అరవోడేనా, మన మలయాళీ ఓడేనా? ఈ గజ్జి మాకు లేదన్నా. క్రీస్తులోకి వచ్చిన తర్వాత కులం లేదు, క్రీస్తులోకి వచ్చిన తర్వాత ప్రాంతీయ తత్వం లేదు, మనమందరం ఒక్క పురుషులమై ఉన్నాం. ఈ ప్రత్యక్షత మాకుందన్న. ఎందుకు? దేవుడు లోకమును ఎంతో ప్రేమించని. యేసయ్య ప్రేమ యొక్క వెడల్పు ఎంత అంటే జాతి, కుల, వర్గ, ప్రాంతీయతత్వ భేదం లేకుండా లోకములో ఉన్న సమస్త జాతుల ప్రజలను యేసయ్య ప్రేమించాడు. తన రక్తాన్ని చిందించి ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి, ఆయా వంశములలో నుండి, ఆయా జాతులలో నుండి, ఆయా దేశాల్లో నుంచి ప్రజలను విమోచించి పరలోకపు తండ్రికి రాజులైన యాజక సమూహంగా మార్చాడు. చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం. ఆయన చెప్తూ చెప్తూ ఇంకొక మాట అన్నాడు, అన్నయ్య మేము ఎస్సీ కులంలో పలానా కులం, మా కూతురికి వివాహం చేసేటప్పుడు వైశ్య అబ్బాయి వచ్చి చేసుకున్నాడు అన్నయ్య. వైశ్యాస్, వైశ్యాస్ అనండి కొంచెం గట్టిగా. సరే, ఈ ఫ్యామిలీ అట్లా ప్రక్కన పెడితే ఏలూరులో జాషువా గారని వైశ్య కమ్యూనిటీకి చెందిన అబ్బాయి, వైశ్య కమ్యూనిటీకి చెందిన అబ్బాయి, అదే ప్రాంతంలో ఎస్సీ మాదిగ కుటుంబానికి చెందిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు.
మీలో ఎవరైనా ఇక్కడ వైశ్యాస్ ఉంటే, నేను ఎస్సీ అమ్మాయిని చేసుకుంటాను, ఎస్టీ అమ్మాయి సరే, వైశ్యాస్ కాదు, ఓసీస్ ఎవరైనా ఉంటే, ఇక్కడ సంఘంలో ఓసీలు గీసీలు బీసీలు డీసీలు ఏమి లేవు, మనమంతా ఒక్కటే. ఈ తమ్ముడు మాత్రం అంటలా. ఆయన ప్రేమ యొక్క వెడల్పిన్నాం అంటాడు పౌలు గారు. ఆయన ప్రేమ యొక్క పొడవు తెలుసుకోండి. పొడవు, బిగినింగ్ ఎండింగ్ ఉండదు. పొడవు పొడవు పొడవు, బిగినింగ్ ఎండింగ్ ఉండదు. నా యేసయ్య నిన్ను ప్రేమించిన ప్రేమ చెప్పమంటావా? నువ్వు పుట్టక మునిపే నిన్ను ప్రేమించడం ప్రారంభించాడు. తల్లి గర్భంలో నువ్వు రూపించబడక మునిపే నిన్ను ప్రేమించడం ప్రారంభించాడు. యేసయ్యా అని ఆయన పేరు నువ్వు ఎరగక మునిపే నిన్ను ప్రేమించడం ప్రారంభించాడు. ఎప్పటి వరకు ప్రేమిస్తారో తెలుసా? నువ్వు బ్రతికున్నంత కాలమే కాదు, నువ్వు చనిపోయిన తర్వాత కూడా ఈయన నిన్ను ప్రేమిస్తూనే ఉంటాడు. నువ్వు పుట్టక మునుపు నిన్ను ప్రేమించాడు. క్రైస్తవ సంఘమా, నూతన నిబంధన సంఘమా, మనకిచ్చిన గొప్ప ఆధిక్యత, అకాలమందు పుట్టిన మనకు దేవుడిచ్చిన వరం ఎంత గొప్పదో ఉదయం ఫస్ట్ సెషన్లో చెప్పాను. యోబు తన చుట్టూతో ఉన్న సమస్యల మధ్యలో నా సమస్యలు పరిష్కరించబడాలంటే ఇది జరిగితే బాగుండేది ప్రార్థన చేసుకున్నాడు. ఏంటో తెలుసా? పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టిన యెడల ఎంత మేలు అనండి మాట. పాప సహితునిలో నుండి పాప, అందరూ పాపం చేసిన వాళ్ళే. ఈ పాపం చేసిన పాప సహితులో నుంచి పాపరహితుడు పుట్టుకొని వస్తే బా అది ఎంత గొప్ప మేలో కదా. అంటే పాప సహితులు, మనుషులందరూ పాప సహితులు. ఈ పాప సహితులో నుంచి పుట్టుకొచ్చిన పాపరహితుడే మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. నేనంట యేసయ్య దినాలను చూడాలని యోబు తహతహలాడాడు. సంగమా, ఆయన ప్రేమ వెడల్పు చూడండి.
యేసయ్య దినాలు చూడాలని యోబు తహతహలాడాడు. ఏబేనా? అబ్రహాము తహతహలాడాడు, భక్తుడైన మోషే తహతహలాడాడు, భక్తుడైన తాహి దావీదు తహతహలాడాడు. ఈ భక్తులందరూ ఆయనను చూడాలని వెతికారు. కానీ నా ప్రభు ఏమంటారు తెలుసా? నన్ను వెతకని వారికి నేను దొరికి తిని. ఆ వెతకని వారు ఎవరో తెలుసా? అన్ని జనులైన మనం. నిజదేవుడు ఎవరో తెలియక నిర్దేవులను ఆరాధిస్తూ దైవము కాని వాటిని సేవిస్తూ వాటి ఎదుట సాగలపడుతూ ఉండగా ఆయన పేరు కూడా ఉచ్చరించని ఆ దినాలలో, ఆయన ప్రేమ కూడా మనకు తెలియని ఆ దినాలలో నీవు ఆయన నేను నా వైపు చూడాలి. ఆయనను నీవు ప్రేమించక మునిపే నిన్ను ఆయన ప్రేమించటం ప్రారంభించాడు. అమ్మ నిన్ను ప్రేమించింది పుట్టిన తర్వాత, నాన్న నిన్ను ప్రేమించాడు పుట్టిన తర్వాత, యేసయ్య నిన్నెప్పటి నుంచి ప్రేమించటం ప్రారంభించాడు తెలుసా? నువ్వు పుట్టక మునిపే, తల్లి గర్భంలో రూపించబడక మునిపే, ఒక్క మాటలో చెప్పాలంటే జగత్తుకు పునాది వేయబడక మునుపు నుంచి సుగుణరావు నేను ప్రేమిస్తున్నాడు ఆయన. చెల్లి నిన్ను ప్రేమించింది నా భర్త అందువల్ల, కొడుకులు ప్రేమించారు నా తల్లి అయినందువల్ల, నీ భా నీ భర్త నిన్ను ప్రేమించాడు నా భార్య అయినందువల్ల, మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నారు మా సేవకులు, మేము మిమ్మల్ని ప్రేమిస్తున్నాం. అయ్యో దేవుడు మాకు ప్రేమించి మాకు ఇచ్చిన విశ్వాసులు. నేనంట యేసయ్యకు నీకు యేసయ్యకు నీతో బంధం ఉంది, కానీ నీకు ఏ నీకు యేసయ్యతో ఏ బంధం లేనప్పటి నుంచి నిన్ను ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. నేను అడుగుతా, యేసయ్య నన్ను ప్రేమించావు నిజమే, ఎంతవరకు నన్ను ప్రేమిస్తావయ్యా? రే, నేను ఒకరిని ప్రేమించడం ప్రారంభించానంటే వాడు చచ్చే వరకు మాత్రమే కాదు, వాడు చనిపోయిన తర్వాత కూడా నేను ప్రేమిస్తా. Praise the lord. ఎంత ప్రేమ కలిగిన భార్య అయినా, ఎంత సంవత్స ఎన్ని సంవత్సరాలు దాంపత్యం చేసిందైనా, ఎనభై సంవత్సరాల వృద్ధాప్యంలో భర్త చనిపోయాడు. ఆ డెబ్బై ఐదు సంవత్సరాల భార్య ఏడుస్తుంది, ఉదయం నుంచి సాయంత్రం దాకా ఏడుస్తుంది. సాయంత్రం ఏం అడుగుతుంది చెప్పండి? సాయంత్రం ఏం అడుగుతుంది? బంధువుల్ని పిలిచి, మీరు ఎప్పుడు ఎన్నట్లేరమ్మా. సరే, ఆ రాత్రి కూడా అట్లాగే ఉంచారనుకోండి, రేపు మధ్యాహ్నం కల్లా ఏం అడుగుతుంది? చూసారా? ఇంకా ఈ కాలపోళ్ళు అయితే ఇటు వెంటనే ఎప్పుడు తీస్తారు అని అంటారు. అమ్మ డెబ్బై సంవత్సరం ఇరవై అరవై సంవత్సరాలు కాపురం చేశారు కదా, ఏమో ఒక నా ఒక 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 పది రోజులు ఉంచవచ్చు కదంటే, చచ్చిపోయిన శవాన్ని ఎట్లా ఉంచుకుంటామండి?
చచ్చిన తర్వాత నువ్వు భర్తకు అసహ్యం అవుతావు, చచ్చిన తర్వాత నువ్వు భార్యకు అసహ్యం అవుతావు. చచ్చిన అది అసహ్యం అని చెప్పలేం, కానీ దాన్ని ఏమనాలో ఇక మీరు అర్థం చేసుకోండి, ఉంచుకోలేం. కానీ దేవుడు ఎవరో తెలుసా? నిన్ను ప్రేమించడం ప్రారంభించాడు కదా, నువ్వు చనిపోయే వరకు మాత్రమే కాదు, నువ్వు చనిపోయిన తర్వాత కూడా ఈ దేవుడు నిన్ను ప్రేమించడం ప్రారంభిస్తాడు. ఈయన ప్రేమ యొక్క పొడవును ఎవ్వరు ఎవ్వరు వివరించలేరు, వర్ణించలేరు. ఇప్పుడు ప్రేమించడం ప్రారంభించారు కదా, ఆయన ప్రేమ ఎలా ఉంటుందో చూడండి. యోహాను సువార్త పదమూడవ అధ్యాయం మొదటి వచనం, పదమూడు ఒకటి. నాతో కలిసి నాతో కలిసి అందరూ చెప్పండి. లోకములోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు ప్రేమించాను. కొంచెం పెద్దగా చెప్పాలి. చివరి మాట నాతో కలిసి, వారిని ప్రేమించి అంతము వరకు ప్రేమించాను. ఇంకోసారి చెప్పాలి, వారిని ప్రేమించి, చివరి మాట, ఎప్పటి వరకు ప్రేమించాడంట? ఇప్పుడు నేనంట, సరే నీవు ఆయన తెలియక మునుపు నిన్ను ప్రేమించాడు, ఆయన ప్రేమ నీకు బయలుపరిచాడు, ఆయన ప్రేమ దగ్గరికి వచ్చావు. ఇరవై సంవత్సరాల క్రితం రక్షించబడ్డావో, ముప్పై సంవత్సరాల క్రితం రక్షించబడ్డావో, యాభై సంవత్సరాల క్రితం రక్షించబడ్డావో, పది రోజుల క్రితం రక్షించబడ్డావో, నెల రోజుల క్రితం రక్షించబడ్డావో, రక్షించబడ్డావు. అయ్యా నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని యేసయ్యని ప్రేమించడానికి వచ్చావు. నేనంట, రక్షించబడిన ఇరవై సంవత్సరాల నుంచి ఒకే ప్రేమతో యేసయ్య నువ్వు ప్రేమిస్తూ వచ్చావా? నీ ప్రేమలో హెచ్చుతగ్గులు వచ్చాయా? తమ్ముడు చెప్పాలి. నీ ప్రేమ ఒకే ప్రేమతో బాప్తిస్మం తీసుకునేటప్పుడు ఏసే ఏసే ఏసు తప్ప లోకంలో నాకు ఏది వద్దని పిచ్చి ప్రేమతో యేసయ్యని ప్రేమించేవే, ఆ ప్రారంభ దినాల్లో ప్రేమించినట్లుగానే నేటి వరకు నేను ప్రేమించుకుంటూ వచ్చావు అంటే నేనంట, నీ ప్రేమలో హెచ్చుతగ్గులున్నాయి, నీ ప్రేమలో హెచ్చుతగ్గులున్నాయి. ఒకరోజు ఏసయ్యా ఏసయ్యా అని ముద్దాడావు, ఈరోజు ముద్దన్నదే రేపు వద్దు వద్దన్నావు, ఈరోజు వద్దన్నదే రేపు ముద్దాడుతూ వచ్చావు. నీ ప్రేమలో ఎన్నో మార్పులు, నీ ప్రేమలో ఎన్నో మార్పులు. కానీ నా యేసయ్య ప్రేమ ఉందో చూసారా? శాశ్వత కాలం నీ మీద, నా వైపు చూడాలి, శాశ్వత కాలం ఆయన ప్రేమ ఎల్లప్పుడూ నీ మీద ఒకే రీతిగా ఉంటుంది. అంతము వరకు నిన్ను ప్రేమించే దేవుడు ఆయన. గట్టిగా చెప్దాం ఆమేన్.
యేసయ్య ప్రేమ ఎలా ఉంటుందో చెప్తా. తన వారిని అంతం వరకు ప్రేమించాడు. అంటే ఇక్కడ తన వారు ఎవరయ్య అంటే అఫ్కోర్స్ మనం అందరం వస్తాం, ప్రత్యేకంగా అపోస్తులు వస్తారు. ఈ అపోస్తులు పన్నెండు మందిలో యేసయ్య గుణానికి తగినట్లుగా ధీటుగా గుణం కలిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే నాకు తెలిసి పన్నెండు మందిలో ఎవరూ లేరు అని అంటే బాగుంటుంది. యేసయ్య ప్రేమ గురించి చెప్తూ ప్రేమను నేర్పుతూ వచ్చాడు. ఒక ఊరు వెళ్తే ఆ గ్రామస్తులు యేసయ్యని చేర్చుకోవాలి. ఈలోపు యోహాను యాకోబులు వచ్చి ఏమన్నారంటే, అయ్యా, ఏలియా అగ్ని కురిపించినట్లుగా ఈ ఊరోళ్ళు మనల్ని చేర్చుకోలేదుగా, ఈ ఊరి మీద అగ్ని కురిపించి తగలబెట్టేస్తే పోలా అన్నారు. ప్రభు అన్నారు, ఒరే, నాది అగ్ని కురిపించే రాజ్యం కాదురా, ప్రేమ కురిపించే రాజ్యం. నాది తగలబెట్టే రాజ్యం కాదు, కాల్చే రాజ్యం కాదు, కూల్చే రాజ్యం కాదు, నాది కట్టే రాజ్యం. నేను చెప్పింది ఏంటి, మీరు చేసేది ఏంటి? ఈ చెంప కొడితే ఈ చెంప చూపించమని నేను చెప్తే ఊరు తగలబెడదామంటారేంటి అని యేసయ్య వాళ్ళకి అద్భుతమైన టైటిల్ ఒకటి ఇచ్చాడు. ఏమని టైటిల్ ఇచ్చాడంటే బైబిల్ నక్సలైట్లు, ఉరిమే కుమారులు వాళ్ళిద్దరు. పేతురున్నాడు, ఆయన ఏమన్నాడు తెలుసా? ప్రభా, వీళ్ళందరి భక్తి దొంగ భక్తి ఏమో కానీ భక్తి అంటే నాది ప్రభా, నిఖార్సైనోడు, ప్రాణం పోయే పరిస్థితి వచ్చిన అనండి, ప్రాణం పోయే పరిస్థితి వచ్చిన పొర్రపాటు నేను రాజీ పడను నాయన, నేను అట్లాగే ప్రేమించుకుంటూ వెళ్తా. ప్రభు అన్నాడు, పేతురు, నీకు ఆ ప్రేమ ఉంది లేదంట్లా, కానీ మరీ అంత ఓవర్ మాటలొద్దు, నా మాటను కోడి గూయిక మునుపు ఎప్పుడో కాదు, ఈ రోజే నువ్వు ముమ్మారు నన్ను ఎరగనని చెప్తాను. ప్రభా, తూర్పు దిక్కున ఉదయించాల్సిన సూర్యుడు పడమటో దిక్కున ఉదయిస్తాడేమో కానీ ఎంత కూడా తేడా లేదు సార్ అన్నాడు. ఆ కోడి గుయ్యక మునుపు చిన్నపిల్లలు వచ్చి, నువ్వు యేసుతో కూడా ఉన్నవాడివి కదా అని ఏమన్నాడు తెలుసా? అమ్మొట్టు, ఆ పేరే నేను ఎరగనన్నాడు. నేమేదొట్టు, నేను ఆడేది అబద్ధం అయితే నాకు ఒక కూతురు ఉంది, ఆ కూతురికి ఏమైనా నాకేమైనా నా ఏమైనా జరుగు అని తనను తాను శపించుకుంటున్నాడంట.